Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్ రోజాని ఇరికించాడా? తను తప్పుకొని ఏ విషయంలో ఇరికించాడు ఏంటి అని కనుక మనం విశ్లేషించుకోవాల్సి వస్తే, విశాఖపట్నం, ఈ విశాఖ నగరం అనేది సాధారణంగా ఒక మంచి నగరం, ప్రశాంతమైన ప్లేసు, ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. కానీ వైసీపీ నాయకుల దృష్టిలో విశాఖపట్నం అంటే రాజధాని. సో ఎందుకు అమరావతి రాజధాని అనే పదం లేకుండా చేయడం కోసం వాళ్ళ మనసులో పెట్టుకున్నది. సో ఈ క్రమంలో అక్కడ రిషికొండ, ఆ రిషికొండ పైన భవనాలు నిర్మించటం. ఈ రిషికొండ పైన భవనాలు ఎందుకు నిర్మిస్తున్నారు అంటే అనేక రకాలైన కారణాలు. ఒకటి, పర్యాటక శాఖను అభివృద్ధి చేస్తున్నాము, ఇది ఒక పర్యాటక శాఖగా చేస్తున్నాము అని అన్నారు. ఓకే రైట్, పర్యాటక శాఖను డెవలప్మెంట్ చేస్తున్నారంటే తప్పేమీ కాదు అని అనుకున్నారు. తీరా చూస్తే అక్కడ నిర్మిస్తున్న భవనాలు, పెడుతున్న ఖర్చు, ఆ బడ్జెట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. కేవలం 5 ఎకరాల్లోనే మేము నిర్మిస్తామని చెప్పేసి పర్మిషన్ తీసుకొని దాని బడ్జెట్ 198 కోట్ల రూపాయలు అని చెప్పేసి చెప్పి, ఆ తర్వాత అక్కడ నుంచి 9.8 ఎకరాల వరకు ఆ పర్మిషన్ తీసుకుని, ఆ 9.8 ఎకరాలు కాకుండా 23 ఎకరాల వరకు తీసుకువెళ్ళి ఆ బడ్జెట్ని కాస్త 458 కోట్లకు తీసుకువెళ్ళారు. ఇది పరిస్థితి. అసలు రిషికొండలో ఏం జరుగుతుంది? ఆ భవనాలు దేనికోసం? నిజంగా పర్యాటక శాఖ కోసమైతే అన్నన్ని వందల కోట్లు ఖర్చు పెట్టేంత స్తోమత, ఆ కెపాసిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక పరిస్థితులు అంత అనుకూలంగా ఉన్నాయా? ఓ ప్రక్కన పేద ప్రభుత్వం, ఆర్థికంగా లోట్లు ఉన్నాయి, సో రాజధాని అనేది హైదరాబాద్ ఉమ్మడిగా కొనసాగితే కొన్నాళ్ళు బాగుంటుంది అని ఇటీవలే కదా వైవి సుబ్బారెడ్డి గారు చెప్పింది. మరో పక్కన తుది రంగులకి లేదా భవనాల నిర్మాణానికి వీటికి వాటికి కలిపి 458 కోట్ల. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము కాదా? ఆ రకంగా ఖర్చు పెడతారా? సరే, అది నిజంగా పర్యాటక శాఖ అయితే అది ఏ రకంగా ఉంటుంది? అన్నన్ని కోట్లు అంటే మీకు ఉదాహరణకు చెప్తాను, ఒక బాత్రూమ్ నిర్మాణానికే కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అదేవిధంగా చిన్న షింకు 6 నుంచి 7 లక్షలంట. సో అంటే ప్రజల కోసమేనా? పర్యాటక శాఖకు వెళ్ళిన వాళ్ళు అక్కడ ఏదైతే స్టే చేయడానికి విడిది ఉండటానికి ఉపయోగించుకునే భవనాలు అవైతే మాత్రం అంత లగ్జరీగా ప్రజలు కోరుకుంటున్నారా? కాదు. ఇవన్నీ పైకి చెప్పే మాటలే. అసలు వాస్తవం ఏంటి? రాజధానిని అక్కడికి తరలించాలి, ప్రభుత్వ కార్యాలయాలు అక్కడ పెట్టాలి. కానీ ఈ రాజధానికి సంబంధించిన అంశాలన్నీ కూడా కోర్టు పరిధిలో ఉన్నాయి కాబట్టి ఆ పదాన్ని బయటికి చెప్పకుండా మనసులోనే పెట్టుకొని ఈ విధంగా ఖర్చులు పెడుతూ సీఎం కార్యాలయాన్ని అక్కడ తరలించేయాలి అని. సో ఆ విధంగా అక్కడికి తరలిస్తే ఇక అదేమిటి అంటే రాజధాని ఇక్కడే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, పైకి చెప్పలేరు కోర్టులో కేసు క్లియర్ అయ్యేంత వరకు. అందుకనే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఒకటే పాట, రేపు వెళ్తున్నా, ఎల్లుండి వెళ్తున్నా, విశాఖపట్నం వెళ్తున్నా, కాపురం అక్కడ ఉండబోతున్నా, ఇంకేముంది అయిపోతుంది అని చెప్పేసి చెప్పారు. ఎప్పటికప్పుడు కోర్టులో కేసులు ఉండి చివరికి అది ఏప్రిల్ నెల వరకు కూడా వాయిదా పడింది. ఏప్రిల్ 22వ తేదీ వరకు అది అప్పటి వరకు వాయిదా పడేసరికి ఇక దాని గురించి ఎక్కడా క్విక్ అంటానికి కూడా అవకాశం లేకుండా ఉండిపోయింది. సో ఈ క్రమంలో రాజధానికి సంబంధించిన అంశాలు ఎక్కడా తలెత్తట్ల.
సరే, అక్కడ రిషికొండలో ఈ భవన నిర్మాణాలకు సంబంధించి ఏదైతే రిషికొండను బోడిగుండు చేశారో అని చెప్పేసి ప్రతిపక్షాలు గోల చేస్తున్నాయో దానికి తగినట్టుగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఏవైతే కండిషన్స్ ఉంటాయో, టర్మ్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసేసి వీళ్ళు చేసేయటం వల్ల నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా దీనిపైన సీరియస్ అయ్యింది. సో సీరియస్ అయిన క్రమంలో దానికి కూడా ఎక్కడ వీళ్ళు అసలు ఏమాత్రం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కాదు, కోర్టు కాదు, ఎవరు కాదు, ఎవరు చెప్పినా మేము ఈనమన్నట్లుగా ఇప్పుడు కాదు అప్పుడు కాదు కోర్టుని ఉల్లంఘించారనే కదా చెప్తుంది. మీరు అక్కడ భవన నిర్మాణాల విషయంలో కావచ్చు, లేదా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ విషయంలో కావచ్చు, వీళ్ళు పర్మిషన్ తీసుకున్నదేమో ఉదాహరణకి 10% పర్మిషన్ తీసుకుంటే 100% తవ్వేసుకున్నారు, ఈ విధంగా చేశారు, పర్యావరణానికి భంగం కలిగించారు అని చెప్పేసి కేసులు పడినాయి కదా. విశాఖపట్నంలోని ఒక వ్యక్తి, మూర్తి అనే వ్యక్తి, మూర్తి యాదవ్ అనే వ్యక్తి అనుకుంటా, అతను ఒక పిటిషన్ వేశాడు, రఘురామకృష్ణరాజు గారు పిటిషన్ వేశారు. దీనిపైన కోర్టు పరిశీలిస్తూ ఉన్నది. కోర్టు ఏదైతే నిబంధనలు ఉన్నాయో వాటిని ఉల్లంఘించేలాగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి చెబుతా ఉన్నా కానీ అక్కడ వాళ్ళు ఆ భవన నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేశారు. ఓకే, పూర్తి చేశారు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏదైనా సరే ఓపెనింగ్ అనగానే ఇమీడియట్గా వెళ్ళిపోతూ ఉంటారు. సో ఒక భవనం అయినా ఇంకోటైనా ఇంకోటైనా, మరి అటువంటిది ఇక్కడ ఈ ఓపెనింగ్కి ఈయన మాత్రం వెళ్ళలా. ఎందుకని గైర్హాజరయ్యారు? చాలా తెలివిగా తప్పించుకున్నారా? సో పర్యాటక శాఖ మంత్రి ఒకరు ఉన్నారు కదా మనకి, ఆ విధంగా పర్యాటక శాఖ మంత్రి గారు మీరు వెళ్ళి ఓపెన్ చేయండి అని చెప్పేసి అంటే ఆవిడ మరి ఆ శాఖ మంత్రి తప్పదు వెళ్ళాలి, పైగా అధినాయకుడు చెప్పారు. సో వెళ్ళి అక్కడ ఈ రిషికొండకి భవనాలు ఉన్నాయి కదా, నిర్మించారు 458 కోట్లు వెచ్చించి మరి. సో వాటన్నింటినీ కూడా ఈవిడ ఓపెనింగ్ చేశారు ఇప్పుడు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ లేరు, ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదు, నాకేం తెలీదు, ఏదైనా ఉంటే ఆ రోజా గారే చేశారు అన్నట్టుగానే ఉండదు. రేపు కోర్టు ఎప్పుడైనా సీరియస్ అయితే. సో మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి మరి రాష్ట్రం పెద్ద కదా, ఏదైనా అంశం వచ్చింది అంటే నేనే పెద్ద, నేనే దిక్కు, నేనే బాసు అని చెప్పేసి అనే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకు తెలియకుండా అక్కడ భవనాలు ఓపెనింగ్ అయినాయా అని ప్రశ్నిస్తే దానికి సమాధానం ఏమని వస్తుంది? ఇప్పుడు ఉదాహరణకి మనం తీసుకున్నట్లయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిలిం ఇండస్ట్రీ పైన కూడా మాదే హవా, సరే అధికారంలో ఉన్నారు. చివరికి మొన్ననే కదా హనుమ విహారీ క్రికెట్ ప్లేయర్, తనను కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నేను ఆడను బాబా అని దండబెట్టి వెళ్ళిపోయాడు. సో ఇట్లా అసలు ప్రజలకు ఉపయోగపడే వాటిని, ప్రజలకి అందుబాటులో ఉంచాల్సిన వాటినేమో ఎక్కడో పక్కన పెట్టేసి ఇట్లాంటి వాటన్నిటిపైన ఫోకస్ చేసేసి ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది గత చరిత్రను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు రిషికొండలో ఏదైతే ఆ భవనాలు నిర్మించారో ఆ భవనాలు ఓపెనింగ్కి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా జరిగి మీరు టూరిజం మినిస్టర్ కదా మీరు ఓపెనింగ్ చేయండి అన్నారు. అయితే ఇక్కడ ట్విస్ట్ చెప్పమంటారా? మీడియాకు ప్రవేశం లేదు, పబ్లిక్కి ప్రవేశం లేదు, మరి ఎందుకు ఓపెనింగ్ చేసినట్టు? పోలీసుల పహారా మధ్య అది ఓపెనింగ్ చేశారు. మన ఉన్నారు కదా ఎవరు, మన కేఏ పాల్ గారు, ఆయన పాపం వెళ్ళాలి వెళ్ళాలని ప్రయత్నించి మరి అక్కడ ఏం జరిగింది ఏం చెప్పాలని వెళ్ళాడు ఆయన ప్రయత్నం ఏమో కానీ ఆయన అడ్డుకున్నారట. చివరికి ఆయన ఏదో వేరే దారిలో ఏదో వెళ్ళారని చెప్పేసి వార్తలు వచ్చినాయి. కానీ సరే ఇప్పుడు ఆయన వెళ్ళినా వెళ్ళకపోయినా దాని గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా ఎవరు పట్టించుకోరలే. కానీ సో ఆ విధంగా అసలు ఒక బిల్డింగ్ ఓపెనింగ్ జరుగుతుంది అంటే అది కూడా ప్రభుత్వం తరపు నుంచి ఏ విధంగా జరుగుతుంది? పోనీ అది నిజంగా ఇప్పుడు పర్యాటక భవనాలు అని చూపించడం కోసమా? అక్కడ లేదు లేదు సీఎం క్యాంప్ కార్యాలయాలు ఏమీ లేవు, కేవలం పర్యాటక శాఖకు సంబంధించి అయితే మరి ప్రజలు వెళ్ళాలిగా. ఇవాళ నుంచి రిషికొండకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇవ్వాలిగా, అది అకామిడేట్ చేస్తారా చూద్దాం. ఇప్పుడు అసలు రంగు బయటపడుద్ది. వీళ్ళు నిజంగా ప్రజల పేరు చెప్పి పర్యాటక శాఖ అనే బిల్డప్ ఇచ్చేసి ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించేసి సో అక్కడ వీళ్ళు ఉండటానికి చేస్తున్నారా లేదా ప్రజలు వెళ్ళటానికి చేస్తున్నారా ఏంటి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడాలి. అయితే ఇంత మరికొంత సమయం వేచి చూసేంత సమయం అయితే మరి లేదేమో బహుశా, ఎందుకంటే ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఇక దీన్ని ఎవరు పట్టించుకుంటారు ఈ సమయంలో? అది అయిన తర్వాత దాని గురించి ఏమన్నా ప్రజలు పట్టించుకుంటారేమో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తను తప్పుకొని తెలివిగా రోజా గారిని ఇరికించారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.